ధనవంతులు కావాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. దానికి తగిన కష్టాన్ని పడుతుంటారు. అయితే ఈ అదృష్టం అందరికీ కలగదు. కొంతమందికి ఎంత కష్టపడినా కలుగని అదృష్టం ఇంకొంతమందికి ఏమీ కష్టపడకపోయినా అదృష్టం కలిసి వచ్చి ధనం అందుతుంది. అయితే కష్టపడితేనే ఫలితం ఉంటుంది అనుకోవడం తప్పే. కష్టంతో పాటుగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మీరు ఎంత కష్టపడినా దానికి ఫలితం చేకూరుతుంది తప్ప కష్టపడితేనే కాదు. అయితే మరి మీ కష్టానికి తోడుగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకుంటే kamadha ekadasi కలిసి వచ్చిన సోమవారం ఇప్పుడు చెప్పే విధంగా చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులవుతారు. మరి ఆ పరిష్కారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చైత్రశుద్ధ ఏకాదశిని kamadha ekadasi అని కూడా పిలుస్తారు. ఈ రోజున వివాహితులు లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది. విశిష్టమైన వ్రతాలలో ఒకటి ఈ kamadha ekadasi vratham. సహజంగా సోమవారం అనగానే మనం శివారాధన ఒకటి మాత్రమే చేస్తూ ఉంటాం. వాస్తవానికి శివకేశవులు ఇద్దరికీ ఆరాధించడం ద్వారానే ఈ kamadha ekadasi యొక్క పూర్తి ఫలితాన్ని పొందుతామని మన పెద్దలు చెబుతున్నారు. ఆ రోజున మీరు శివాలయం అలాగే విష్ణాలయంలో కూడా నేతి దీపాన్ని వెలిగించండి. ఇలా రెండు చోట్ల చేయడం వల్ల మీకు పూర్తి ఫలితం కలుగుతుంది. దీంతో పాటుగా విష్ణాలయంకి వెళ్ళినప్పుడు గులాబీ పూల దండను ఆ విష్ణుమూర్తికి సమర్పించండి. దండ కొనలేము అనుకున్నవారు కనీసం కొన్ని గులాబీ పూలనైనా సరే స్వామివారి పాదముల వద్ద ఉంచి అందులోని ఒక పువ్వుని తీసుకుని మీ బీరువాలో పెట్టుకోండి. ekadasi కలిసి వచ్చిన సోమవారం ఇలా చేయటం వల్ల ఈశ్వరుడి అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం మెండుగా వచ్చి తీరుతుంది. అంతేకాక కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుందని మన పెద్దలు చెప్తున్నారు. కనుక ఈ సోమవారం ఈ విధంగా శివుడిని అలాగే విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి మీ డబ్బు సమస్యలు కానీ ఇంట్లోని సమస్యలు కానీ ఏవైనా పోగొట్టుకుని ఆనందంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.